హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. పచ్చి మామిడికాయలు అయితే ఆల్మోస్ట్ వచ్చేసాయి కదా, ఇప్పుడు బయట ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి. సో మా ఇంటి దగ్గర వాళ్ళకి కూడా చెట్టు ఉంటే మాకు ఒక మూడు కాయలు అయితే ఇచ్చారనమాట. ఆద్య రోజు ఒక్కొక్కటి తింటూ ఉంది. ఈ రోజు అయితే నేను ఇంకా కొంచెం ఉప్పు కారం వేసి అయితే ఇచ్చాను అనమాట. ఫస్ట్ అయితే బాగానే తింది, ఇంకా తర్వాత అయితే కారం వచ్చేస్తుంది అంటుంది. మ్యాంగో అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో మా వాళ్ళకి కూడా ఇష్టం అనమాట. ఆద్య అయితే పండినవే కాదు పచ్చివి కూడా ఇష్టంగా తింటుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి దోశలు వేస్తున్నాను. మ్యాక్సిమం ఫస్ట్ దోశ ఎవరికి సరిగా రాదు, విరిగిపోతుంది కదా. సో నేను వేసిన ఫస్ట్ దోశ విరిగిపోతూ ఉంటుంది. సో ఫస్ట్ దోశ కూడా పర్ఫెక్ట్గా రావాలంటే ఒక టిప్ అయితే చెప్తాను. కొంతమంది అయితే ఫాలో అవుతూ ఉంటారులేండి. మనం జనరల్గా ఆ దోశ ప్యాన్కి స్టార్టింగ్లోనే ఆయిల్ వేసి కొంచెం ఆనియన్తో రుద్దుతూ ఉంటాం కదా, దోశలు బాగా వస్తాయని చెప్పి. సో అలా కాకపోయినా జనరల్గా చేసేదే కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసి తర్వాత ఆయిల్ స్ప్రెడ్ చేసి దోశ వేయండి. సో అతుక్కోకుండా వస్తుందన్నమాట. సో అది కొత్త ప్యాన్ అయినా రెగ్యులర్గా యూజ్ చేస్తున్న ప్యాన్ అయినా ఒక్కొక్కసారి దోశలు విరిగిపోతాయి. మనం పిండిలో ఫాల్ట్ అని కూడా అనుకుంటూ ఉంటాము. కొంతమంది రెగ్యులర్గా అటుకులు కూడా యాడ్ చేస్తూ ఉంటారు దోశ పిండిలో. సో ఒక్కొక్కసారి వేయకపోతే అందుకని సరిగా రాలేదేమో అని అనుకుంటారు కూడా. సో బియ్యం పిండి జనరల్గా పప్పు వేసినా బాగానే వస్తాయి దోశలు. కాకపోతే ఒక్కొక్కసారి పెనం సరిగా హీట్ అవ్వకపోయినా దోశలు అతుక్కుపోతూ ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి కొత్త పెనం మీద కూడా అట్లు సరిగా రావండి. సో దానికి కూడా సేమ్ టిప్ అప్లై చేసుకోవచ్చు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే దోశలు కొన్ని ప్లెయిన్గా మా పిల్లలకి కొంచెం క్రిస్పీగా ఉంటే నచ్చుతాయి దోశలు. సో మా వారికి కొంచెం సాఫ్ట్గా ఉంటే నచ్చుతాయి. సో వాళ్ళకేమో కరకరలాడే దోశలు వేసేసి పెట్టేశాను. మా వారికేమో కొంచెం ఆనియన్స్ వేసేసి సాఫ్ట్గా దోశలు అయితే కాల్చేస్తున్నాను అనమాట. దోశలు కొంచెం ఎర్రగా మంచి కలర్ రావాలంటే జస్ట్ పిండిలో కొంచెం పంచదార యాడ్ చేసుకుంటే మంచి కలర్ వస్తాయి. కాకపోతే నేను టైం లేక యాడ్ చేయలేదు, ఎప్పుడైనా యాడ్ చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా మా వాళ్ళు తెల్లగా ఉన్నాయి దోశలు అని అంటే అప్పుడు యాడ్ చేస్తాను అనమాట. ఫైనల్గా దోశలు అయితే వేసేసి ఇంకా ఆద్యకి పెట్టేసి ఆద్యాన్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపేశాను. వాళ్ళ అన్నయ్య వెళ్ళట్లేదు కాబట్టి స్కూల్కి ఆద్య కూడా రోజు వెళ్ళననే చెప్తుంది మార్నింగ్స్. అలా చెప్పి చెప్పి మొత్తానికి ఆ టైం అయ్యేసరికి ఏదోలా రెడీ చేస్తున్నాము ఒక పావు గంట ముందు, అప్పటి వరకు వెళ్ళనని ఏడుస్తూ ఉంటుందన్నమాట. రేపు హాలిడే రేపు హాలిడే అని చెప్పి రోజు అలాగే స్కూల్కి పంపుతూ ఉన్నాను. సో అది కూడా పేచి పెట్టకుండా బాగానే వెళ్తుందిలేండి. ఇంకా లంచ్లోకి అయితే అరటికాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఆద్యకి లంచ్ అయితే స్కూల్ దగ్గరే కాబట్టి తర్వాత ఇస్తున్నాము లంచ్ బాక్స్, వెళ్ళేటప్పుడు ఇవ్వట్లేదులేండి, చల్లారిపోతుంది కూడా. దూరం అయితే తప్పదు కానీ స్కూలు దగ్గరలోనే ఉంది కాబట్టి ఒక పావు గంటలో అలా వెళ్ళి ఇచ్చేయచ్చు అనమాట.
అరటికాయలు అయితే పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా అది వెళ్ళిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేయడము, నేను ఫ్రెష్ అవ్వడం ఇవన్నీ అవుతాయన్నమాట. పొద్దున్నే చేద్దామన్నా అస్సలు అవ్వవు. ఎర్లీ మార్నింగే కొంచెం హడావిడిగా ఉంటుంది. ఆద్యకి బ్రేక్ఫాస్ట్ పెట్టి వాళ్ళని రెడీ చేయడమే పెద్ద టాస్క్ అనమాట మార్నింగ్ టైమ్స్లో. టిఫిన్ తినే దగ్గరే బోల్డ్ అంత టైం తీసుకుంటుంది. మిగిలినవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గానే చేస్తుంది. మా వాళ్ళు ఇగురు, పులుసు ఆ కర్రీస్ని పెద్దగా లైక్ చేయరు. అరటికాయ కుక్ చేసేటప్పుడు ఫ్రై అయితేనే కొంచెం ఇష్టంగా తింటారనమాట. సో అందుకని ఫ్రైకి ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకున్నాను. తర్వాత వాటర్లో కొంచెం కల్లుప్పు అలాగే కొంచెం పసుపు వేసేసి అరటికాయ ముక్కలను కూడా వేసేసుకుంటున్నాను. మనకి అరటికాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇంకా స్ట్రైనర్ పెట్టేసి కొంచెం స్టీమ్ చేస్తాను. నా దగ్గర కొంచెం బెజ్జాల గిన్నె ఉంది, లాస్ట్ టైం తీసుకున్నాను ఇలా వెజిటేబుల్స్ స్టీమ్ చేసుకోవడానికి. కానీ చాలా తక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. ఇలా ఎప్పుడైనా ఫ్రైస్ పెట్టుకున్నప్పుడే బాగా యూజ్ అవుతుంది. మనం తక్కువ ఆయిల్ యూజ్ చేసేసి ఫ్రై చేసుకోవాలంటే స్టీమ్ చేసుకునే గిన్నెలు బాగా యూజ్ అవుతాయి. ఆల్రెడీ ఉడికించేస్తాం కాబట్టి పెద్దగా ఆయిల్ అవసరం లేదు. ఇంకా స్టవ్ మీద కూడా ఒక గిన్నెని పెట్టేసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకున్నానండి. పైన ఇలా బెజ్జాల గిన్నె పెట్టేసుకొని మనం వాటర్లో వేసుకున్న అరటికాయ ముక్కల్ని పైనుంచి వేసేసుకోవాలి. మనకి పెట్టిన వాటర్ బాయిల్ అయ్యి వాటర్ బాయిల్ తోటి ఈ అరటికాయ ముక్కలు సాఫ్ట్గా కుక్ అవ్వాలన్నమాట. వాటర్లో వేసి బాయిల్ చేస్తే ఈ అరటికాయలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. సో అందుకని చెప్పి ఇలా స్టీమ్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. సో కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. మనం తక్కువ ఆయిల్తో త్వరగా ఫ్రై చేసేసుకోవాలంటే ఇలా స్టీమింగ్ ప్రాసెస్ బెటరు. నేను అందుకని మ్యాక్సిమం కుదిరితే ఇలా స్టీమ్ చేసుకుంటూ ఉంటాను వెజిటేబుల్స్ని. ఒక ట్వంటీ మినిట్స్కి అలా కుక్ అయిపోయాయి. ఇలా మనం స్పూన్తో చూసుకుంటే మెత్తగా కుక్ అయితే ఇంక సరిపోతుంది. మనకి ఆ కింద వాటర్ కూడా బ్లాక్ కలర్లో వచ్చేస్తాయి అనమాట. ఇంకా పసుపు ఉప్పు వేసాం కాబట్టి ఈ ముక్కలు కూడా కలర్ చేంజ్ అవ్వకుండా అలా ఉన్నాయండి. ఇంకా తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పోపు వేయకూడదంట, సో అందుకని ఆయిల్ వేసిన వెంటనే ఇవన్నీ వేసేసుకుంటున్నాను. సౌండ్ రాకుండా వేస్తున్నాను అనమాట. తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు. సో ఆనియన్స్ వేస్తే నచ్చుతుందని మా వాళ్ళకి మ్యాక్సిమం ఆనియన్స్ వేసే చేస్తాం అరటికాయ ఫ్రై. పప్పుల పొడి వేసి కూడా చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఆనియన్స్ని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టీమ్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇంకా చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కట్ చేసాను అనమాట. సో అరటికాయలు కుక్ అవడానికి కొంచెం టైం తీసుకుంటాయి, అందులోనూ స్టీమ్ చేసాం కదా, అందుకని ఇంకొంచెం టైం తీసుకుంటాయి నార్మల్గా బాయిల్ చేసేదానికంటే. ఇలా ఫ్రై చేసుకోవడం మాత్రం తక్కువ టైమే తీసుకుంటుంది. ఆల్రెడీ ఉడికించేసాం కాబట్టి జస్ట్ అవి వేసుకొని ఒక పది నిమిషాలు అలా ఉంచుకుంటే మనకి ఫ్రై రెడీ అవుతుంది అనమాట.
ఆనియన్స్ ఇప్పుడే వేసాం కాబట్టి ఒకసారి మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు కావాలంటే కారం యాడ్ చేసుకోవచ్చు. ఫ్రైలు ఎక్కువగా అడుగంటేస్తూ ఉంటాయి కదా, సో కొంచెం నీళ్లు పైనుంచి చల్లుకున్నా కొంచెం అడుగంటకుండా అలా ఉంటాయన్నమాట. నేనైతే సిమ్లో పెట్టే చేస్తున్నానులేండి. ఇంకా కారం కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా ఫ్రై ఉన్నప్పుడు పక్కన కాంబినేషన్గా చారు కానీ పప్పు కానీ పప్పు చారు కానీ ఇలాంటివి ఉంటే బాగుంటుంది కదా. సో ఒక పక్కన అయితే పప్పు చారు కూడా ప్రిపేర్ చేసాము. మనకి ఫ్రై కూడా మంచి కలర్ఫుల్గా రెడీ అయిపోయింది కదా. పైనుంచి కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసుకున్నాను. ఇంకా పప్పు చారు కూడా కొంచెం పలుచగా టమాటాలు వేసేసి చేసేసాం అనమాట. ఇంకా వెజిటేబుల్స్ ఏమీ లేవు, టమాటా ఒకటే యాడ్ చేసాము. ఇంకా లంచ్ కూడా పెట్టేశాను ఆద్యకి, నేను కూడా లంచ్ తినేస్తున్నాను. ప్లేట్ని కొంచెం కలర్ఫుల్గా పెట్టుకొని తింటేనే తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా వడియాలు అయితే ఫ్రై చేయలేదులేండి, ఫ్రై పప్పుచారు సరిపోతుంది. ఇంకా మొన్న జాతరలో అయితే తీసుకున్నాను హారము, నాకు బాగా నచ్చింది. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, కాకపోతే నాకు ఈ కలర్ ఎందుకో నచ్చింది అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంది, రెగ్యులర్ కలర్స్లా కాకుండా. సో అందుకని చెప్పి ఈ కలర్ తీసుకున్నాను. లాకెట్ వచ్చేసి లక్ష్మీదేవి లాకెట్ వచ్చింది, బాగుంది, నాకైతే నచ్చింది. ఇంకా వేసుకోలేదు, ఏదైనా సారీ మీదకి వేసుకుందాం అని చెప్పి పక్కన పెట్టా అనమాట. దాని ప్రైస్ ఎంత ఉంటుందో గెస్ చేసి చెప్పండి. ఒకవేళ చెప్పకపోతే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ టైప్ ఆఫ్ హారాన్ని ఎవరైనా తీసుకున్నారా రీసెంట్ టైమ్స్లో, ఎంత పట్టిందో కూడా కాస్ట్ కమెంట్స్లో షేర్ చేయండి. ఇంకా మంత్లీ వన్స్ అయినా నువ్వుల లడ్డు చేసుకుంటూ ఉంటాను నేను. ఫస్ట్ అయితే అవిసె గింజలు కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో. జనరల్గా నువ్వులు ఒకటే యాడ్ చేసి చేస్తాను, ఈసారి అవిసె గింజలు కూడా ఉన్నాయి. సో అవి కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి యాడ్ చేశాను. క్వాంటిటీస్ అయితే మీ ఇష్టం అండి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వరకునేమో అవిసె గింజలు తీసుకొని ముందు ఫ్రై చేసుకున్నాను, కొంచెం చిటపట్లాడేంత వరకు, అంటే క్రిస్పీగా అయ్యేంత వరకు. అంటే మనం మిక్సీ జార్లో వేసుకుంటాం కదా, సో నలగడం కోసము. తర్వాత ఒక గ్లాస్ వరకు నువ్వులు తీసుకున్నాను, చిన్న గ్లాస్ అనమాట నా మెజర్మెంటు, పెద్ద గ్లాస్తో కూడా తీసుకోవచ్చు. నేనైతే వాటితో చేసుకున్నాను ప్రజెంట్. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకున్న తర్వాత సరిపడా బెల్లం స్వీట్నెస్కి ఒక గ్లాస్ ఫుల్ గ్లాస్ తీసుకున్నాను, చిన్న గ్లాస్ తోటి వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. వీటన్నింటినీ ఒక గిన్నెలోకి వేసేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకొని మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో ఉండల్లా చుట్టుకోవడమే. ఈ లడ్డు చాలా హెల్దీ, మనం నువ్వుల్ని రెగ్యులర్గా ఇంక్లూడ్ చేసుకోవచ్చు డైట్లో. సో అలా చేసుకోకపోయినా ఇలా చేసుకొని రోజు ఒక లడ్డు తిన్నా సరిపోతుంది. స్వీట్ ఇష్టం లేని వాళ్ళు జస్ట్ పౌడర్లా చేసుకొని ఫ్రైస్లో కానీ పచ్చళ్ళలో కానీ ఇంక్లూడ్ చేసుకొని తినచ్చు. మనం రెగ్యులర్గా తీసుకునే పాల కంటే ఈ నువ్వులు అయితే చాలా హెల్దీ అండి. సో ఒకసారి ఇలా మనకు కావాల్సినంత క్వాంటిటీలో చేసి పెట్టేసుకుంటే మనకు కావాల్సినప్పుడు ఒక్కొక్కటి తీసుకొని తినచ్చు. రోజు తీసుకోకుండా ఒకేసారి చేసి పెట్టుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు కూడా వీటిని. ఒక వన్ మంత్ వరకు ఫ్రెష్గానే ఉంటాయి. ఇలా ఉండల్లా చుట్టేటప్పుడు ఉండ అవ్వట్లేదని అనిపిస్తే కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఉండలు చుట్టుకోవచ్చు. నేను వేసిన బెల్లం క్వాంటిటీకి ఉండలు బాగానే అవుతున్నాయిలేండి.
ఇందులో మనం అవిసె గింజలు కూడా యూజ్ చేసాం కదా, అవిసె గింజలు కూడా హెయిర్కి స్కిన్కి చాలా మంచిది. ఒట్టి అలా తినలేం కాబట్టి ఇలా స్వీట్స్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇన్ని లడ్డూలు అయ్యాయి అనమాట. నా దగ్గర నువ్వులు కొంచెం తక్కువ ఉన్నాయని చెప్పి ఇవే తీసుకున్నాను. ఎప్పుడు నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని పెట్టుకుంటాను అనమాట. పీరియడ్స్ రెగ్యులర్గా రావడం కోసం నేను డైలీ ఒక లడ్డు తీసుకుంటున్నాను. ఇంతకుముందు పీసీఓడి ఇష్యూ ఫేస్ చేశాను కాబట్టి మెడిసిన్స్ వేసుకునే కంటే కూడా ఇలా మనం హెల్తీ వేలో ఫుడ్లోనే ఇంక్లూడ్ చేసుకుంటే చాలా బెటరు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా ఇస్తూ ఉంటాను, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఒక్కొక్కసారి స్నాక్స్ ఏమీ లేనప్పుడు కూడా ఈ లడ్డూసే పెట్టేస్తూ ఉంటాను బాక్సెస్లో. ఇంకా చట్నీకి పల్లీలు అయితే లేవన్నమాట, ఇప్పుడే తెప్పించాను. ఇంకా డబ్బాలో వేసి అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఫ్రెష్గా తెచ్చుకున్నవి వేసుకుని తర్వాత నిల్వ ఉన్నవి వేసుకోవాలి పైన. సో ఇదండి ఈరోజు సింపుల్ వ్లాగ్. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.